నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాస్. మీరు చూసినటువంటిది అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని కోట వీధి ప్రాంగణం వెళ్లే మార్గంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి నగరేశ్వర ఆలయం. దాదాపు 1000 సంవత్సరాలకు పూర్వం ఈ ఆలయాన్ని నిర్మించారు. భూమికి దాదాపు 10 అడుగుల లోతులో నిర్మించినటువంటి ఆలయంలో మరి పురాతనమైనటువంటి శివాలయం ఉంది. మళ్ళీ వర్షాకాలంలో భారీ ఎత్తున ఈ ప్రాంతం అంతా కూడా నీటి జలమయమైపోతుంది. ఆ సందర్భంలో భక్తులకు ఇబ్బందిగా కలుగుతుందనేటువంటి ఆ నెపంతో అర్చకులు, నిర్వాహకులు ఈ ఆలయంలో ఉన్నటువంటి 10 అడుగుల పైన ఉన్నటువంటి ప్రాంతంలో ఒక మరో శివలింగాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ 2 శివలింగాలు ఉన్నాయి. అంతేకాకుండా ఆదిశక్తి మాత దేవాలయము, ఈ విధంగా మరికొన్ని ఆలయాలు కూడా ఇక్కడ అనేకంగా ఉన్నాయి. మరి వినాయకుని విగ్రహము, మరి నవగ్రహాల విగ్రహాలు, అనేకమైనటువంటి విగ్రహాలు ఉండడం వల్ల, అంతేకాకుండా ప్రస్తుతం కార్తీక మాసం పర్వదినాన ఈరోజు భారీ ఎత్తున కార్యక్రమాల్ని, అంతేకాకుండా ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా వేలాది మంది భక్తులు ఈరోజు భారీ ఎత్తున దేవాలయానికి చేరుకున్నారు. భక్తి ప్రపత్తులతో మరి స్వామివారిని దర్శించుకుని ప్రతి ఒక్కరు కూడా మరి భారీ ఎత్తున ఈ పత్తి ఒత్తులు అంటే 316 ఒత్తులను నెయ్యితో అద్ది మరి అంటించి వారి యొక్క భక్తిని చాటుకుంటున్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా స్వామివారి కృపకు పాత్రులు అయ్యేందుకు పోటీ పడి మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో నోముల పండుగ రావడం ఎంతో ప్రాధాన్యత సంచరించుకోవడం వల్ల భక్తులు అనేక మంది కూడా ఆలయానికి మరి ఉషోదయ కాలము నుంచే, మరి తెల్లవారుజాము నుంచే వేలాదిగా భక్తులు వచ్చి మరి స్వామివారిని దర్శించుకోవడం కనిపించింది. ఈ నేపథ్యంలో మరి ఈ నగరేశ్వర ఆలయానికి ప్రత్యేకమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఉండడం వల్ల మరి ప్రజానికం ఇతర ప్రాంతాల్లో నుంచి కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకున్నారు. అదేవిధంగానే మరి గుత్తిలో ఉన్నటువంటి అనేక శివాలయాల్లో కూడా మరి భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మరి స్వామివారికి ప్రత్యేక పూజల్ని కూడా కొనసాగించారు. పలు చోట్ల అన్నదాన వితరణ కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా మరి నగరేశ్వర ఆలయం రంగురంగులతో వింతైనటువంటి బల్బులతో అలంకరించారు. మరి భక్తులు ఈ యొక్క దృశ్యాలను చూసి పరవశించి పోయారు. మరి మనం కూడా స్వామివారిని దర్శించుకుందామా? చివరి వరకు చూడండి. AP01 news యూట్యూబ్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. మీ తన్నీరు శ్రీనివాసులు, గుత్తి.